జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వైసీపీ కంప్లీట్గా నిన్న అసలు ఊహాకందనటువంటి దారుణంగా ఓటమి చూసిన తర్వాత చాలా మందిలో కలిగిన అనుమానం, అరే మేమందరం ఓట్లేసాం కదా, ఎందుకు ఇలా, ఎందుకు ఇలా, ఏదో జరిగింది, ఏదో జరిగింది అని చెప్పి అందరూ అనుమానపడుతూ ఉన్నారు. మరి వీటిని ఏ కోణంలో చూడాలి చాలా మందికి అర్థం కాలేదు. ఈ క్రమంలో అటువంటి వాళ్ళ అనుమానాలను నిజం చేస్తూ ఏమో మరి ఎలా తీసుకోవాలో తెలియదు. హిందూపురం పార్లమెంట్ మడకశిర నియోజకవర్గానికి సంబంధించి ఒక ఈవీఎంనే మార్చేశారు. It's an official, ఎక్కడో వచ్చే న్యూస్ చూసి కాదు, it's an official. Hindupuram parliament, అందులో మడకశిర ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, రెండు హిందూపురంలో ఓట్లు లెక్క పెడుతూ ఉన్నారు. ఒక రూమ్లో పార్లమెంట్వి, మరో దగ్గర అసెంబ్లీవి. సో మడకశిరకు సంబంధించి రొల్ల మండలంలో పెళ్లిగుండ్లు 131 పోలింగ్ బూత్, ఆ ఈవీఎం తీసుకొని వచ్చారు. ఈవీఎం ఓపెన్ చేసి లెక్క పెడితే బీఎస్పీకి 414 ఓట్లు ఉన్నాయి, టీడీపీకి 349 ఓట్లు ఉన్నాయి, వైసీపీకి 5 మాత్రమే ఉన్నాయి. అక్కడ ఉండి ఆశ్చర్యపోయినటువంటి వైసీపీ ఏజెంట్, అరే అంత వైసీపీకి బలమైన బూత్ అది, 4 రావడం ఏంది అని చెప్పి ఆబ్జెక్షన్ చెప్పాడు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, సరే ఇది పక్కన పెడదాం, లాస్ట్లో దాని కథ తేలుద్దాము అన్నారు. సరే ఓట్ల కౌంటింగ్ కంటిన్యూ అయింది. అయిన తర్వాత చివరికి అక్కడ 285 ఓట్ల మెజార్టీ టీడీపీకి వచ్చిందని తేల్చారు. అప్పుడు వైసీపీ అభ్యర్థి లక్కప్ప ఏం చేశారు, మరి ఆ పక్కన పెట్టినటువంటి EVM అని చెప్పి ఆయన గట్టిగా పట్టుబట్టారు. అప్పుడు ఆ ఈవీఎం తీసుకొని వచ్చి అక్కడ పెడితే తీరా అదేందంట, పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి లెక్క పెట్టాల్సిన ఈవీఎం, అసెంబ్లీది కాదు, పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి లెక్క పెట్టాల్సిన ఈవీఎం. దాన్ని చూస్తే అట్లట్లా మారిపోయింది. తర్వాత తిరిగి ఏం చేశారు, అసెంబ్లీకి సంబంధించినటువంటి ఈవీఎం తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఓపెనే కాలేదంట అది. ఓపెనే కాలేదు మాస్టరు. అది ఓపెన్ కాకపోతే వీవీప్యాట్లు లెక్కించారు. వీవీప్యాట్లు లెక్కిస్తే వైసీపీ ఆయనకు 414, టీడీపీకి 340 చిల్లర వచ్చాయి. స్లైట్ 100 చిల్లర తేడాతో ఏమో టీడీపీ గెలిచినట్లు ప్రకటించారు. అయితే ఇక్కడ మనం ఇంకో పాయింట్, పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన ఈవీఎం ఫస్ట్ అన్నారు, అక్కడ వైసీపీకి 5 పడితే పార్లమెంటు, మరి ఇక్కడ మళ్ళీ అసెంబ్లీ తెచ్చిన తర్వాత ఇక్కడ మరి 414 ఎట్లా పడ్డాయి? పార్లమెంటుకి 5 వేసి అసెంబ్లీకి 414 ఓట్లు వేశారా? ఇక్కడ బీఎస్పీకి 414 అని ఎట్లా చెప్పారు?
ఏం అర్థం కావట్లే. సింపుల్ లాజిక్ నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? ఫస్ట్ పార్లమెంట్ తెచ్చామన్నారు పొరపాటున, ఎట్లా పొరపాటు జరుగుతుంది? 5 వచ్చినాయి వైసీపీకి, బీఎస్పీకి 414 అన్నారు, అది పక్కన పెట్టారు. తర్వాత అసెంబ్లీ తెచ్చారు, అది లెక్క పెట్టారు, అది ఓపెన్ కాలే EVM, వీవీప్యాట్లు లెక్కించారు, వైసీపీకి 414 వచ్చాయి, టీడీపీకి 340 చిల్లర వచ్చాయి. అంటే అసెంబ్లీలో వైసీపీకి 414 వచ్చిన చోట అది తప్పే లెక్క పెట్టారు అనుకుందాం, పొరపాటు తప్పే తెచ్చారనుకుందాం పార్లమెంట్, అది ఎందుకు తెచ్చారో మనకు తెలియదు. అందులో మరి వైసీపీకి 5 ఎట్లున్నాయి? అసెంబ్లీలో 414 ఉన్నాయి, పార్లమెంట్లో 5 ఉన్నాయా? తెలియదు మరి మనకు. ఇదంతా ఇటువంటివన్నీ ఏ కోణంలో చూడాలి? ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. అఫీషియల్గా కౌంటింగ్లో అక్కడ ఉన్న వాళ్ళు యాక్టివ్ ఉన్నారు కాబట్టి బయటపడింది కాబట్టి కనుక్కున్నారు కాబట్టి ఓకే. ఒకవేళ కనుక్కోలేని పరిస్థితి ఉండి ఉంటే ఎన్ని జరిగాయి ఏంటి అనే పెద్ద చర్చ అయితే జరుగుతుంది కదా. జగన్మోహన్ గారి పార్టీ ఇంత దారుణంగా ఇంత తక్కువ సీట్లకు పరిమితమైన తర్వాత ఇటువంటి చర్చ జరుపుకుని ఎలా ఉంటుంది? It's an official కదా. ఇప్పుడు నేను చెప్పిందంతా అఫీషియల్గా జరిగింది. మీరు ఏ కోణంలో చూడాలో, మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో మీ ఇష్టం.